ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డల కోసం ఒక చక్కని సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, వచ్చే శ్రీరామనవమికి ఒక ముఖ్య అతిథి మీ ఇంటికి వస్తున్నారమ్మా. అది ఎవరో వెంటనే విని తెలుసుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఆ బాబాగారి మాటల్లోని నిగూఢ అర్థమేమిటో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. బాబాగారు ఎటువంటి సందేశం ఇచ్చినా, ఏ సందేశం ఇచ్చినా సరే తన బిడ్డల శ్రేయస్సు కోసమే ఇస్తూ ఉంటారండి. బాబాగారు ఎప్పుడూ కూడా తన బిడ్డలు ఎప్పుడు బాగుండాలనే కోరుకుంటూ ఉంటారు. అందుకే వాళ్ళకి వాళ్ళు అనుభవించగలిగినటువంటి కష్టాలను వాళ్ళకి ఇచ్చి వాళ్ళని వాళ్ళ పాప కర్మల నుంచి బయటపడేసి అద్భుతమైన జీవితాన్ని వాళ్లకు అందజేస్తాడు. అప్పటి వరకు మనం శ్రద్ధా సబూరితో ఉండగలగాలి. అలా ఎవరైతే ఉంటారో వాళ్ళు వారి ఓపికకు తగ్గ ఫలితాన్ని పొందుతారు. ఆ ఫలితాన్ని బాబాగారే అందిస్తారు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక ముఖ్య అతిథి వస్తాడు అని చెప్తూ ఉన్నారు. మరి ఆ అతిథి ఎవరు, ఏ విధంగా వస్తారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే మనం తెలుసుకుందాం. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, వచ్చే శ్రీరామనవమికి ఒక అతిథి నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. నువ్వు కోరింది నీకు అందిస్తాడు. అది చెప్పడానికే నేను ఈరోజు నీ ముందుకొచ్చానమ్మా. ఇది వినగానే నువ్వు ఎంతో ఆనందిస్తావు తల్లి. అశ్రద్ధ చేయకుండా పూర్తిగా విను. నువ్వు ఎప్పటి నుంచో ఒక సమస్య గురించి ఆలోచిస్తూ ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉన్నావు కదా బిడ్డ. అలాంటి సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా, నా జీవితాన్ని మొత్తం నీకు అర్పించాను కదా, అయినా కూడా నా జీవితం ఎందుకు ఇలా ఉంది? రోజు రోజుకి నా జీవితంలో సంతోషం దూరం అవుతుంది తండ్రి అని నా దగ్గర ఎంతో దీనంగా కన్నీరు పెట్టుకున్నావు కదా తల్లి. నా కడుపు తరుక్కుపోయిందమ్మా. నా బిడ్డ కళ్ళలో నీళ్లు చూస్తే ఏ తండ్రి మాత్రం ప్రశాంతంగా ఉండగలడు చెప్పు.
చూడు బిడ్డ, నా బిడ్డ కోసమే ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. జాగ్రత్తగా విను. ఇది విన్నాక నీకు ధైర్యం, బలం రెండూ వస్తాయి తల్లి. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ఎక్కడైతే నువ్వు కూర్చొని బాధపడుతూ నాతో మాట్లాడావో అక్కడే కూర్చొని ఈసారి నాకు ధన్యవాదాలు చెబుతావమ్మా. బిడ్డ, ఎవరైతే నిన్ను అర్థం చేసుకోకుండా, నీ మనసు తెలుసుకోకుండా నీకు దూరమయ్యారో వారు నీ వద్దకు రాబోతున్నారు. నువ్వు వారిపై చూపే ప్రేమ, నువ్వు లేని లోటు వారికి అర్థమయ్యేలా చేశానమ్మా. నిజం తల్లి, నీలాంటి ప్రేమను, నిష్కల్మషమైనటువంటి అభిమానాన్ని ఇంకెవ్వరూ వారిపై చూపలేరు. ఆ విషయం వారికి అర్థమయ్యేలా చేసి నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తున్నాను. అందుకే వారు నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తున్నారు. నీ నిజమైన ప్రేమ, సంకల్పం, వారిపై నువ్వు చూపించే అభిమానమే వారిని నీ దగ్గరకు రప్పిస్తుంది. ఇందులో నేను చేసింది ఏమీ లేదు తల్లి, వారికి నిజాన్ని తెలియజేశానంతే. నువ్వు ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి బాబా నన్ను ఈ బాధ నుంచి బయటపడే తండ్రి అని ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు కదా, అవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. నీ బాధని నువ్వు నీ స్నేహితులతో, నీ ఇంట్లో వారితో కూడా చెప్పుకోలేకపోయావు. కానీ నువ్వు ఎవరితో చెప్పినా చెప్పకపోయినా, చివరికి నాతో చెప్పినా చెప్పకపోయినా నా బిడ్డ మనసు ఏంటో నేను అర్థం చేసుకోగలను. వారికి ఏం కావాలో నేను తెలుసుకోగలను. ఆ బాధని నీ మనసులోనే ఉంచుకొని నీలో నువ్వే కుమిలిపోయావు కదా తల్లి. అవన్నీ నాకు తెలుసు. నాకు చెప్పలేదు, నాకు ఎలా తెలుస్తుందని అనుకుంటూ ఉన్నావు కదా. నా బిడ్డల భవిష్యత్తే నాకు ముఖ్యం. వారు దేని గురించి ఆలోచిస్తున్నారు, దేని గురించి బాధపడుతూ ఉన్నారు, అవే నేను చూస్తూ ఉంటాను. వారికి ఏదిస్తే వారి జీవితం సంతోషంగా ఉంటుందో అదే వారికి నేనిస్తాను. ఇక అతి త్వరలోనే నీకు దూరమైన వారందరినీ నీకు దగ్గర చేరుస్తున్నానమ్మా. అవును తల్లి, అందుకు నువ్వు చేయవలసిన పని మాత్రం ఒకటి ఉందమ్మా. అది చేస్తావా చెప్పు? అయితే నువ్వు ప్రతిరోజు సీతారాములను కొలుస్తూ ఉండమ్మా. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠిస్తూ ఉండు తల్లి. ఏ విధంగా అయితే ఆ హనుమంతుడు సీతారాముల వారిని కలిపాడో అదేవిధంగా మీ బంధాన్ని కూడా ఆ హనుమంతుడు దగ్గర చేస్తాడు. సీతమ్మ రామయ్యల పూజలు చేశాక తప్పకుండా హనుమాన్ చాలీసా పఠిస్తూ ఉండు.
ఆ భగవంతుడికి, ఆ హనుమంతుడికి రామనామ స్మరణ కంటే ఏదీ ముఖ్యం కాదు. ఆ రామనామ స్మరణ చేస్తున్న నీ మీద ఆ తండ్రి చూపించే ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా తల్లి? ఏ చీడాపీడలు కూడా నీ వైపు వచ్చే సాహసం చేయవు. ఎందుకంటే నీ వైపు నిలుచున్నది అత్యంత బలశాలి హనుమంతుడు తల్లి. తన రాముని నామస్మరణ చేస్తున్న నీకు రక్షణ కవచంగా నిలబడిపోతాడు. కనీసం రామనవమి వరకైనా హనుమాన్ చాలీసా పఠించు తల్లి. తప్పకుండా నీ బంధం నీకు దగ్గరవుతుంది. తప్పక నీ కోరిక కూడా తీరుతుంది. నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. అయితే బాబా, మరి ఎందుకు ఈ రామనవమికి ఒక ముఖ్య అతిథి వస్తారని చెప్పారు అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా, అందుకు సమాధానం కూడా చెబుతాను విను. నేను చెప్పింది నిజమే తల్లి. నేను చెప్పిన ఆ వ్యక్తి ప్రయాణం చేయడానికి కొంత సమయం పడుతుంది కదా. ఎందుకంటే ఆ అతిథి నీ దగ్గరకు రావాలనుకున్నది ఇప్పుడే, దానికి కొంచెం సమయం పడుతుంది. అప్పటి వరకు నేను చెప్పినట్టు చేస్తే నీ బంధం ఇంకాస్త బలపడుతుంది. అందుకే నేను నీకు రామనామ పారాయణ చేయమని చెబుతూ ఉన్నాను, సీతారాములను కొలవమని చెబుతూ ఉన్నాను, హనుమాన్ చాలీసా పఠించమని చెబుతూ ఉన్నాను. ఆ పర్వదినాన నీ సకల కోరికలు నెరవేరుస్తానని నీకు మాట ఇస్తూ ఉన్నాను. అవును బిడ్డ, నీ కర్మ ఫలాల నుంచి నిన్ను బయటకి లాగి నువ్వు కోరుకున్నటువంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తానమ్మా. ఈ తండ్రిపై నమ్మకం ఉంచు. కాబట్టి ఈ పద్ధతిని తప్పకుండా ఆచరించు తల్లి. ఎవరైతే ఇక నీ జీవితంలోకి రారు అని అనుకుంటున్నావో వారే నీ గొప్ప మనసుని అర్థం చేసుకుని నీ దగ్గరకు వస్తారు. అప్పటి వరకు నమ్మకంతో ఉండు. నీ కష్ట సమయంలో సాయి అని నన్ను పిలువు తల్లి, వెంటనే నేను నీ ముందుంటాను. ఎవరు నిన్ను వదిలిపెట్టినా కానీ నేను మాత్రం నీ చెయ్యి వదలను తల్లి. నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ, నువ్వు ఎదురు చూసే బంధం నీకు దగ్గరవుతుంది. ధైర్యంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఇక ప్రశాంతంగా నిద్రించు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.